ప్రియులారా దయచేసి గమనించండి, ఒకసారి ఆలోచన చేయండి. ఇది న్యాయాధిపతులు ఏలిన కాలం, చరిత్రతో పెనవేసుకున్న కాలం అది. న్యాయాధిపతులు ఉన్నారా? ఉన్నారో. వారు ఏలుతున్న కాలంలో చాలా చాలా కుటుంబాలు ఉన్నాయి, మంచిది. కానీ ఒక్క కుటుంబాన్ని గురించే రాశాడు సుమా, ఒక్క కుటుంబాన్ని గురించే రాశాడు. అది ఎవరి కుటుంబం? ఎలిమెలేకు కుటుంబం. దేనికి స్తోత్రం. ఆయన భార్య పేరు నయోమి. ఆమెకున్న ఇద్దరు బిడ్డల పేరు మహ్లోను, కిల్యోను. దేనికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక్క సందర్భం చెప్పని ముగిస్తాను, జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా గమనించండి. కరువు బైబిల్లో చాలా సందర్భాల్లో రాయబడింది. ఆది కాండం దగ్గర నుంచి అపోస్తుల కార్యాల గ్రంథం వరకు మనం చూస్తే, మరొక విధంగా ప్రకటన గ్రంథం వరకు మనం వెళితే పదకొండు సారీ పదమూడు భయంకరమైన కరువుల గురించి రాయబడి ఉంది. ఎన్ని కరువులు? పదమూడు కరువుల గురించి రాయబడి ఉంది. అంటే అంత పెద్ద పెద్ద కరువులు వచ్చినాయి అంట. అబ్రహాం దినాల్లో కరువు వచ్చింది, దేవుడు చెప్పిన దేశానికి వెళ్ళాడు, కరువు వచ్చింది అక్కడ. అలా ప్రారంభించబడి పదమూడు కరువుల గురించి బైబిల్ గ్రంథం ప్రస్తావించింది. ఇవి ప్రపంచ కరువులని చెప్పారు. ఏ కరువులు చెప్పాలి? చెప్పాలి, ప్రపంచ కరువులు. కొన్ని దేశాలు అన్నం లేక చచ్చిపోతున్నారు, కొన్ని దేశాలు తిండి ఎక్కువై చచ్చిపోతున్నారు. అర్థమైందన్నమాట మీకు? కొన్ని దేశాలు చదువు లేక వెనకబడిపోయారు. చెప్పండి, చదువు ఎక్కువైపోయి వెనకబడిపోయారు. వాళ్ళు వెనకబడ్డవాళ్ళే, వీళ్ళు వెనకబడ్డవాళ్ళే. జాగ్రత్తగా గమనించండి. నిజం. ఈ విధంగా కంపారిజన్ చేసుకుంటూ పోతే చాలా సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. అలాంటి రోజుల్లో ఈ కుటుంబం ఈ కుటుంబం ఒక నిర్ణయానికి వచ్చేసింది. జాగ్రత్తగా వినండి, నా వైపు చూడండి. ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఏంటి ఆ నిర్ణయం అంటే, ఇక్కడ మనం బతకలేం అంటే పిరికితనం, భయం, భయం, భయం వచ్చేసింది, పిరికితనం వచ్చేసింది, సొంత నిర్ణయం, సొంత నిర్ణయం, భవిష్యత్తు మీద దేవుని మీద గురి పోగొట్టుకున్నారు. అందువల్ల అందరు బాగుంటే వాళ్ళొక్కలే మేము బ్రతకలేం, ఉండలేం, జీవించలేం, మనుగడ కష్టం, కాలగమనంలో కలిసిపోతాం, కాలక్రమేణా మనం హతమారిపోతాం అనుకుని బయలుదేరి యూదయ రాష్ట్రములోని యూదయ జిల్లాలోని బెత్లెహేం అనబడుతున్న సమృద్ధి అయిన స్థలములో నుండి మోయాబు దేశానికి వెళ్ళారు. ఇప్పుడు నా ధ్యాన భాగం మోయాబు. స్తోత్రం చెప్పండి, కొంచెం బిగ్గర చెబుదామా?
మోయాబు. మోయాబు అంటే అర్థం ఏంటి చెప్పనా? తండ్రి ఎవడు? మరి వీడి తండ్రి ఎవడురా? వీళ్ళ నాన్నెవడు? వీళ్ళ దిక్కెవడు? వీళ్ళకి ఆధారం ఎవడు? వీళ్ళ పోషకుడెవరు? వీళ్ళ సంరక్షకుడెవరు? అది అర్థం. తండ్రి ఎవడో. వీళ్ళు ఎవరో చెప్పనా మీకు? జాగ్రత్తగా గమనించండి. లోతున్నాడా? లోతు అబ్రహాముతో పయనించిన లోతు, అబ్రహాముతో పయనించిన లోతు. లోతుకున్న ఇద్దరు కూతుర్లు ఉన్నారా? పెద్ద కూతురు, పెద్ద కూతురికి లోతుకు పుట్టిన కొడుకే మోయాబు. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం. ఆది కాండం అందరూ బైబిల్ చూడాలి. ఈరోజు బైబిల్ లేని ఎంతమంది లాస్ట్లో చూద్దాం మరలా ఒకసారి. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టాను.
అతడు నేటి వరకు మోయాబీయులకు మూల
అతడు నేటి వరకు మోయాబీలకు మూల పురుషుడిగా ఎంచబడెను. ఆ చిన్నది కూడా కుమారుని కని
చిన్నది కూడా వానికి బెన్నమ్మి అని పేరు పెట్టి
వానికి బెన్నమ్మి అని పేరు పెట్టాను.
అతడు నేటి వరకు మోయాబీయులకు మూల
అతడు నేటి వరకు ఎవరికి మూల పురుషుడు? అమ్మోనీలకు. అంటే మోయాబీలు అమ్మోనీలు ఎవరి సంతానం చెప్పండి? లోతు సంతానం. లోతు లోతు కూతురుకు పుట్టిన సంతానం. ఒకసారి స్తోత్రం చెబుదామా? కొంచెం బిగ్గరగా చెబుదామా? అందరూ చెప్పండి, వినండి. బైబిల్ గ్రంథానికి ఈ మధ్యకాలంలో బైబుల్ వ్యతిరేకులు బైబుల్ వ్యతిరేకులు జాగ్రత్త గమనించాలి. బైబుల్ అంటే నచ్చని గిట్టని వారు ఈ పరిశుద్ధ గ్రంథానికి ఒక పేరు పెట్టారు, భూతు పుస్తకం అంట. భూతు గ్రంథం అని పేరు పెట్టారు, భూతు పుస్తకం అని పేరు పెట్టారు. అంటే వాళ్ళకి ఏం కనపడింది చెప్పండి? పర్లేదు, మనం చెప్తా మనకు భయం ఏంటి? దేవుడే రాయించాడు అక్కడ. దానికి సంబంధించిన సమాచారం మీకు ఇస్తాను ఇప్పుడు. స్తోత్రం చెప్పండి. ఆ లోతు అనబడుతున్న తండ్రితో తన కుమార్తె ద్రాక్షరసమును తాగించి వ్యభిచరించుట వలన ఆమె గర్భవతి అయి కుమారుని కంది. వాడికి ఏమని పేరు పెట్టింది? మోయాబని పెట్టింది. ఇది అపవిత్రమైందే, ఇది చాలా చెడ్డదే, సృష్టికి విరుద్ధమైందే, దేవునికి నచ్చనదే. కానీ దేవుడు ఎందుకు రాయించాడు ఇది? రాబోయే కాలములో ప్రపంచములో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి, జాగ్రత్త అని చెప్పడానికి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దృష్టాంతముగా రాయబడింది. స్తోత్రం చెప్పండి బిగ్గరగా.
దయచేసి గమనించండి, అర్థం చేసుకోండి. కానీ ఇంకో మాట చెప్పనా, దేవుడు దీన్ని మంచి కార్యమని రాయలా, గొప్ప కార్యమని రాయలా. పత్రికల్లో కానీ పుస్తకాల్లో కానీ దేవుడు ప్రవక్తల నోట ఆయా కాలాల్లో రాయిస్తో అది చెడ్డది అని చెప్పించాడు, అది నాకు విరుద్ధమైందని చెప్పించాడు. వినండి. కానీ మీకు మాట చెప్పనా, బైబుల్లో భక్తులు తప్పు చేస్తే దేవుడు ఎక్కడ వెనకేసుకురాలా, ఎక్కడ వెనకేసుకురాలా. దావీ తప్పు చేశాడండి, దావీ తప్పు చేశాడు. అరే నాకు చాలా మంచోడే, చాలా నచ్చినోడే, నా హృదయానుసారుడే, నా ఉద్దేశాలు తీరుస్తాడే, నా కోరికలు తీరుస్తాడే, అయితే ఇతని గురించి ఒక మాట కూడా చెప్పకూడదు, రాసేయాలి, పూసేయాలి, దాచేయాలి అనుకోలే దేవుడు. దావీదు నువ్వు చేసిన తప్పురా బిడ్డ, నువ్వు చేసిన తప్పు, నువ్వు పొరపాటు చేశావు, నాకు నచ్చని దుష్కార్యమును చేశావు, ఇది దేవుడు ఖండించాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు రెండు అసలు లైన్లోకి ఇతర మత గ్రంథాల్లో ఏముందో చెప్పనా, దేవుళ్ళు అనబడిన వాళ్ళే తప్పు చేసేసారండి. వ్యత్యాసాన్ని గమనించండి. ఈ ప్రశ్న మీకు ఎదురొద్దు సమాజంలో. బైబిల్లో భక్తులు తప్పు చేశారు, భక్తులు తప్పు చేసిన దేవుడు వెనకేశారు, అలా కప్పెట్లా, దాన్ని తప్పు అని చెప్పి ఖండించాడు. కానీ ఇతర ఇతర గ్రంథాల్లో, ఇతర ఇతర సంస్కృతిలో, చరిత్రలో ఇతర ఇతర ఆరాధ్య దైవములనబడిన వారే తప్పు చేశారు, దేవుళ్ళు అనబడిన వారు తప్పు చేశారు. ఏసై సమాజంలో నుంచుని ఏమన్నాడు తెలుసా? అరే టైం సరిగ్గా పన్నెండు అయ్యింది, మనల్ని అన్నం తెమ్మన్నాడు, మనమేం ఊళ్ళోకి పోయాం, వచ్చేపాటికి ఇదేంటి ఈ అమ్మాయితో మాట్లాడుతున్న వయసులో ఉన్న అమ్మాయితో, యాకోబు బావి దగ్గర సుకారనే ఊరిలో, సుకారనే ఊరిలో సమరయ ప్రాంతములో అమ్మాయితో మాట్లాడుతున్నాడు ఏంటి యేసు? ఎవరికి వచ్చిందో తెలుసా డౌట్? శిష్యులకు వచ్చిందంటే బైబిల్లో చూసుకోండి తర్వాత, మీరు ఎలాంటివి చూడరు. స్తోత్రం చెప్పండి. మీ పక్కన తిరిగే వాళ్ళకి మేమే డౌట్ వచ్చింది, మీతో ఉన్న వాళ్ళకి మేమే డౌట్ వచ్చింది, మిమ్మల్ని అనుమానిస్తారు, చిన్న చూపు చూస్తారు, కలవరపడకుడి ఏసై చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి. మన డౌట్లు బట్టి కలవరపడక్కర్లా, మన సమస్యలను బట్టి కలవరపడక్కర్లా, మన చుట్టూ ఉన్న బంధకాలను బట్టి కలవరపడక్కర్లా. నన్ను మోయువాడు ఆయన, నేను చూచుచున్న ఆయనను. స్తోత్రం, స్తోత్రం.